పదివేల సంవత్సరాలకు పూర్వం ఆనాటి మానవులు రాతిపై చిత్రించిన బొమ్మలివి. మన దేశంలో చరిత్ర పూర్వకాలం నాటి మానవుల ప్రథమ ఆవాస ప్రాంతం ఇది. సుమారు లక్ష సంవత్సరాల కాలం నుండి ఆది మానవులు నివసించిన అతిపెద్ద ఆవాస ప్రాంతం ఇది. ఆహారము, వస్త్రాలు, నివాసము మనం ప్రాథమిక అవసరాలుగా చెప్పుకుంటాం. సురక్షితమైన నివాస ప్రాంతము అతి ముఖ్యమైన ప్రాథమిక అవసరం. సుమారు లక్ష సంవత్సరాల కాలం నుండి ఆనాటి ఆది మానవులు ఈ ప్రదేశాన్ని సురక్షితమైన నివాస ప్రాంతంగా ఎందుకు ఎంచుకున్నారు? ఈ ప్రదేశం ఎక్కడ ఉన్నది, దాని యొక్క విశిష్టత ఏమిటో అనే విషయాలను మనం ఈరోజు చెప్పుకుందాం. Bhimbetka Rock Shelters మన దేశంలోనే కాదు, ప్రపంచంలోనే లక్ష సంవత్సరాల కాలం నుండి ఆది మానవులు నివసించిన అతిపెద్ద నివాస ప్రాంతం. చరిత్ర పూర్వయుగ కాలానికి చెందిన ఈ విశిష్ట పురావస్తు ప్రదేశము మధ్యప్రదేశ్ రాష్ట్రంలో భోపాల్ పట్టణానికి దక్షిణం వైపున వింధ్య పర్వతాలకు దక్షిణపు అంచున ఉన్నది.
Bhimbetka కేవ్స్ యునెస్కో గుర్తించిన ప్రపంచ వారసత్వ ప్రదేశం ఇది. లక్ష సంవత్సరాల మానవ జీవనానికి సజీవ సాక్ష్యాలు ఈ అపురూపమైన గుహలు. ఈ ప్రదేశంలో ప్రపంచంలో అరుదైన పురావస్తు ప్రదేశాల్లో ఈ Bhimbetka కేవ్స్ ఒకటి. ఇది మధ్యప్రదేశ్లోని భోపాల్ పట్టణానికి సమీపంలో ఉన్న అపురూపమైన ఆదిమానవుల నివాస ప్రదేశాలు ఈ Bhimbetka కేవ్స్. లక్ష సంవత్సరాల క్రితం మానవ జీవన పరిణామం ఏ విధంగా మొదలైందో, మానవుని యొక్క ఆలోచనలు అంటే వేటాడే దశ నుండి స్థిర నివాసం అనుకుని ఒక రక్షిత ప్రదేశంలో స్థిర నివాసం ఎలా మొదలయ్యిందో మనకు ఇక్కడ కనిపిస్తుంది. మానవ ఆలోచనలను తమ తమ ఊహల్ని చిత్రాల రూపంలో, బొమ్మల రూపంలో చిత్రించే దశ కూడా ఇక్కడే మొదలైంది. భారతదేశంలో పురా పాతరాతి యుగము, మధ్యరాతి యుగము నాటి మానవ జీవన విశేషాలను తెలియజేసే అద్భుత ప్రదేశము ఈ Bhimbetka కేవ్స్. దీన్ని భీంబైట్కా అంటారు. అంటే భీముడు నివసించిన ప్రదేశం, భీముడు నివాసం ఉన్న ప్రదేశం అని దీన్ని చెప్తారు. ఇది భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఒక అద్భుతమైన అరుదైన పురావస్తు ప్రదేశము. వేట నుండి తమ భావాలను వ్యక్తం చేసే విధంగా తొలి తొలి మానవ జీవన పరిణామంలో తొలి కాలం నాటి రేఖాచిత్రాలు, పెయింటింగ్స్ మొదలైన ప్రదేశం ఇది. ఈ ప్రాంతంలో నివసించిన మానవులు తమ భావాలను వ్యక్తం చేసేందుకు ఈ గుహలలో గుహలలో తమ జాడలను విడిచిపెట్టిపోయారు. నేడు మనం చెప్పుకునే అనేక విశ్వాసాలు, భాషలు, భాషలు, ఆచారాలు, సంప్రదాయాలు వీటన్నిటికీ అతీతమైన అత్యంత ప్రాచీనమైన మానవ జీవన పరిణామాన్ని, మానవ జీవన పరిణామంలో ఒక అద్భుతమైన దశ దశను తెలియజేసే అద్భుత ప్రదేశము ఈ Bhimbetka కేవ్స్. మనం గతంలో ఉన్న పదవ తరగతి పాఠ్యపుస్తకంలో స్థిర నివాసం అనే పాఠాన్ని మనం చదువుతాం. అంటే మానవుడు ఏ విధంగా స్థిర నివాసాన్ని మొదలుపెట్టాడు, సంచార జీవిగా ఉన్న మానవుడు తన పరిణామ క్రమంలో భాగంగా ఒక ప్రదేశంలో స్థిరంగా నివసించేందుకు ఎటువంటి ప్రయత్నాలు చేశాడు అనే విషయాన్ని తెలుసుకునే క్రమంలో మనకు ఉపయోగపడే ఒక అద్భుతమైన ప్రాచీన మానవుల యొక్క జీవన విశేషాలు తెలియజేసే ఒక అద్భుత ప్రదేశము ఈ Bhimbetka కేవ్స్. ఈరోజు డిసెంబర్ ఇరవై నాలుగు మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెల్లూరు జిల్లా నుండి ఈ అద్భుతమైన చారిత్రక ప్రదేశాన్ని సందర్శించడానికి రావడం జరిగింది. నా పేరు శ్రీనివాసులు. నేను వృత్తిరీత్యా ఒక చరిత్ర పాఠ్యాంశ బోధకుడిని.
పాతరాతి యుగ కాలం నుండి కొత్త రాతి యుగం కాలం వరకు కొన్ని వేల సంవత్సరాల కాలంలో మానవ జీవన విశేషాలను తెలియజేసే పురావస్తు ప్రదేశము మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఈ Bhimbetka Rock Shelters. ఈ ప్రదేశము మధ్యప్రదేశ్ రాష్ట్రంలో రైసన్ డిస్టిక్లో మధ్యప్రదేశ్ రాష్ట్ర రాజధాని భోపాల్ నగరానికి ఆగ్నేయ దిక్కులో నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. వింధ్య పర్వతాల సానువులలో ఇది సుమారు ఏడు వందల యాభై ఆదిమానవుల నివాసాలతో పది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్నది. సుదీర్ఘమైన మానవ పరిణామ చరిత్రను తెలియజేసే ఈ అద్భుతమైన ప్రదేశాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించింది. మన దేశంలో యునెస్కో వారసత్వ ప్రదేశంగా గుర్తింపబడిన ఏకైక ఆదిమానవుల నివాసమిది. విస్తృతమైన ఈ ప్రదేశము సుమారు లక్ష సంవత్సరాల కాలం నుండి మానవులకు ఆవాస ప్రాంతంగా ఉన్నది. ఈ విశిష్ట ప్రదేశాన్ని సందర్శించేందుకు వచ్చిన ఒక విద్యార్థి భావాలు.
प्लेस के बारे में पूरा एक्सट्रीम डिफरेंट लग रहा है। मैं पहली बार मैं इधर आ रहा हूँ और पहली बार मैंने इतने सारे ड्राइंग्स देखे, वो भी प्री हिस्टोरिक पीरियड के। मैंने आ, मैंने बहुत सारे ड्राइंग्स देखे इधर के, मतलब नॉर्मल ड्राइंग्स देखे, जैसे कि कोई हम लोग चित्रकारी करते हैं, पर, पर मैंने ऐसे कभी आ, वो हिस्टोरिकल पीरियड के और ऐसे कोई कभी ड्राइंग्स मैंने नहीं देखे आज तक।
Okay. You learned a long span of our old history. Are you? Are you like it?
या।
మేము అహ్మదాబాద్ నుంచి వచ్చాము. సో ఫస్ట్ టైం ఈ జాగాలో వచ్చి చూసాము. We could realize how our olden people were living in this area, how they struggled, and it is very difficult to make such drawings.
How they struggle on those on those days. ఆ రోజుల్లో ఆ విధంగా రాయడం చాలా గొప్ప.
Yeah, ఆ రోజుల్లో.
మీ తెలుగు పీపుల్ అంటే ఎక్కడి నుంచి వెళ్ళారు సార్ మీరు?
మేము యాక్చువల్లీ రాయపూర్, ఛత్తీస్గఢ్లో బిలాంగ్ చేస్తాం.
ఛత్తీస్గఢ్లో తెలుగు ఫ్యామిలీ ఏం సిస్టర్స్ సార్ తెలుగు? మీ
మా ఫాదర్ యాక్చువల్లీ ఇక్కడ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు.
శ్రీకాకుళం నుంచి వచ్చారా?
శ్రీకాకుళం. He settled in Chhattisgarh.
Chhattisgarh. Okay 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 sir. Your good name sir?
Thank you. I'm Narasimha Sharma.
Narasimha Sharma. Okay, thank you sir, thank you very much.
Thank you, thank you.
Okay. అవును,
मुझे नहीं मिला ऐसा, तो बता सकता है स्क्विरल का?
ईशान, तो बता सकता है? मुझे एक अच्छी चीज़ दिख रही है। तो सामने उधर देखो, एक ऊपर वो सबसे अलग से एक ड्राइंग बनाया है। अच्छा, ये देखो, एक हाथी जैसे दिख रहा है, उसमें कोई एक आदमी है, उस हाथी के साथ फाइट कर रहा है, अपने को क्या कर रहा है।
రకరకాల బొమ్మలను కొట్టేసినారు ఇలా.
और यहाँ नीचे देखो, कलर रेड कलर में नीचे वो वो एक आदमी है जिसके हाथ में कुछ ऐसा पकड़ा हुआ है, वहाँ एक घोड़ा है।
దేశము నలుమూలల నుండి ఎందరో పర్యాటకులు, విద్యార్థులు ఈ విశిష్టమైన ఆదిమానవుల నివాస ప్రాంతాన్ని సందర్శించేందుకు వస్తున్నారు. ఈ సందర్భంగా గుజరాత్ రాష్ట్రం నుండి, మధ్యప్రదేశ్ నుండి, ఉత్తరప్రదేశ్ నుండి, పశ్చిమ బెంగాల్ నుండి ఈ విశిష్ట ప్రదేశాన్ని సందర్శించేందుకు వచ్చిన పర్యాటకులతో దీని ప్రాధాన్యత గురించి మాట్లాడడం జరిగింది. మానవ పురోగమన దశలో వేట, ఆహార సేకరణ దశ నుండి ఆదిమానవులు ఒక నిర్ణీతమైన సురక్షితమైన ప్రదేశంలో స్థిర నివాసం ఏర్పరచుకునే దశకు మానవ పరిణామం ఎలా జరిగిందో అనే విషయానికి సంబంధించి అనేక సాక్ష్యాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. కొన్ని వేల సంవత్సరాలకు పూర్వం మానవులు తమ భావాలను బొమ్మల రూపంలో తెలియజేసే దశ కూడా ఇక్కడే మొదలైంది. నేడు విస్తృతంగా వ్యాపించి ఉన్న అనేక కళలకు, సాంస్కృతిక వికాసానికి ఆరంభము ఈ ప్రదేశం. ఇక్కడ ఉన్న రాతి పలకల మీద ఆది మానవులు పదివేల సంవత్సరాలకు పూర్వం నుండే బొమ్మలను చిత్రించడం మొదలుపెట్టారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తు చేసుకోవాలి. అప్పటికి మనం మాట్లాడుతున్న ఈనాటి భాషలు, అక్షరాలు రూపుదిద్దుకోని కాలమది. విస్తృతంగా వ్యాపించి ఉన్న ఈ రాతి నివాస సముదాయాలలో ఆనాటి ఆదిమానవులు తమ భావాలను బొమ్మల రూపంలో వ్యక్తం చేసేందుకు ప్రయత్నించారు.
మానవ శ్రమ, కృషి, నిరంతర శ్రమ, తన లక్ష్య సాధన కోసం జరిగిన అకుంఠిత దీక్ష, ఇవన్నీ వేల సంవత్సరాల క్రితమే ఆరంభమయ్యాయి. ఈ క్రమంలో మానవుడు ఈ బృహం భూగ్రహం మీద అత్యున్నతమైన జీవిగా ఎదిగాడు. దీనికి ఆరంభము, పునాది ఇటువంటి ప్రదేశాల్లోనే మొదలైంది. కఠినమైన శిలలను చెక్కి మలచి నివాసాలుగా మార్చుకోవడం అనేది పదివేల సంవత్సరాల క్రితం ఈ ప్రదేశంలో మొదలైనది. ఇవన్నీ ఇక్కడ మనకు ప్రత్యక్షంగా కనిపిస్తున్నాయి. తమ భావాలను, ఆలోచనలను చిత్రాల రూపంలో, రాతి చిత్రాల రూపంలో చెక్కిన ఈ మానవుడు ఈ కఠినమైన శిలలను అంతస్తుల భవనాలుగా మలుచుకున్న తీరు మనకు సంభ్రమాశ్చర్యాలను కలిగిస్తుంది. మధ్యప్రదేశ్లోని భోపాల్ పట్టణానికి సమీపంలో ఉన్న Bhimbetka Rock Shelters గుహ గుహల్లో నివసించిన ఆది మానవులకు సంబంధించిన ఆనవాళ్లను తెలియజేసే అద్భుత ప్రదేశం ఇది. ఇది యునెస్కో గుర్తించిన ప్రపంచ వారసత్వ ప్రదేశము. మన దేశంలో ఒక అద్భుతమైన పురావస్తు ప్రదేశము ఈ Bhimbetka కేవ్స్.
Bhimbetka ఆదిమానవుల నివాస ప్రాంతాలు మధ్యప్రదేశ్ రాష్ట్ర రాజధాని భోపాల్ నగరానికి ఆగ్నేయ దిక్కులో నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో వింధ్య పర్వతాలకు దక్షిణపు అంచున విస్తరించి ఉన్నాయి. ఇక్కడకు సమీపంలోనే సాత్పురా పర్వత శ్రేణి మొదలవుతుంది. దేశ మధ్య భాగంలో ఉన్న ఈ ప్రదేశము మాల్వా పీఠభూమిలో భాగము. ఈ ప్రాంతంలో ఉన్న ప్రధాన పర్వత శ్రేణులు వింధ్య పర్వతాలు, సాత్పురా పర్వతాలు. భీంబెట్కా అనే పదము భీమా, బైట్కా అనే రెండు పదాలతో ఏర్పడిన సంయుక్త పదం. దీనినే ఆంగ్లంలో భీమాస్ రెస్టింగ్ ప్లేస్ అంటారు. పంచపాండవులలో ఒకరైన భీముడు నివసించిన ప్రాంతమని అర్థము. ఈ ప్రాంతంలోని ఆదివాసుల విశ్వాసాల ప్రకారం భీముడు అరణ్యవాసంలో భాగంగా ఈ ప్రాంతానికి వచ్చాడని, ఇక్కడ మాతా వైష్ణవిని పూజించారని వాళ్ళు భావిస్తారు. విస్తృతమైన ఈ ప్రాచీన మానవుల నివాస ప్రాంతం గురించి ఇరవయో శతాబ్దపు ద్వితీయ భాగం వరకు కూడా ప్రపంచానికి స్పష్టంగా తెలియదు. ప్రఖ్యాత భారతీయ పురాతత్వ శాస్త్రవేత్త విఎస్ వాకంకర్ తొలిసారిగా ఈ ప్రదేశాన్ని సందర్శించారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఈ ప్రదేశాన్ని సందర్శించిన వీరు ఈ ప్రదేశం యొక్క ప్రాముఖ్యతను ప్రపంచానికి తెలియజేశారు. అనేక విస్తృతమైన పరిశోధనల తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలో బింబెట్కాలోని ఈ ఆదిమానవుల నివాసం యొక్క ప్రాధాన్యత విస్తృతంగా అవగాహనలోనికి వచ్చింది. భారత పురావస్తు శాఖ పరిశోధనల ప్రకారము పాతరాతి యుగపు కాలం నుండి కొత్త రాతి యుగపు కాలం వరకు, తర్వాత దశలో క్రీస్తు పూర్వం రెండో శతాబ్దం వరకు కూడా మానవులు ఈ ప్రదేశంలో స్థిర నివాసాన్ని ఏర్పరచుకున్నారు. చరిత్ర పూర్వకాలంలో సుదీర్ఘకాలం పాటు ఇక్కడ లభించిన మానవ కార్యకలాపాలకు సంబంధించిన ఆధారాలు ఈ విషయాన్ని స్పష్టపరుస్తున్నాయి.
భీమ్స్ భీమాస్ లాంజ్.
వాళ్ళు అందుకనే వెతుక్కుంటూ ఉన్నారు.
ఒకసారి ఊహించండి సార్, వాళ్ళు ఎంత పోరాటం చేస్తుంటారో.
వాళ్ళ జీవనం కోసం జీవనం కోసం
వాళ్ళు ఎంత పోరాటం చేస్తుంటారు. విస్తృతమైన భీంబెట్కాలోని ఈ ఆదిమానవుల నివాస ప్రాంతము పజ్ పద్దెనిమిది వందల తొంభై రెండు హెక్టార్లలో విస్తరించి ఉన్నది. భారత ప్రభుత్వము ఈ ప్రదేశాన్ని రక్షిత ప్రదేశంగా ప్రకటించింది. భీంబెట్కాలోని ఈ ఆదిమానవుల నివాస ప్రాంతానికి రెండు వేల ఇరవై మూడులో యునెస్కో ద్వారా ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తింపు లభించింది. లక్షల వేల సంవత్సరాల మానవ జీవ మానవ జీవన పరిణామ చరిత్రలో అద్భుతమైన అద్భుతమైన పరిణామ చరిత్రకు అరుదైన సాక్ష్యము ఈ గుహలు, భీంబెట్కాలోని ఈ రాతి గుహలు. ఇవి ఆనాటి మానవులు పదివేల సంవత్సరాలకు పూర్వం నివసించిన ఆది మానవులు, రాతి యుగపు మానవులు భావాలను వ్యక్తం చేసేందుకు ఎటువంటి రంగులను ఉపయోగించకుండా ఈ రాతినే కాన్వాస్గా ఉపయోగించుకొని వారు తమ భావోద్వేగాలను, తమ భావాలను వ్యక్తం చేసేందుకు, తమ సంతోషాలను, తమ యొక్క రోజువారీ దిన దైనిక కార్యకలాపాలను వ్యక్తం చేసేందుకు ఏ విధంగా జంతువులను వేటాడతారో, ఏ విధంగా ఆనందంగా జీవిస్తారో, ఏ విధంగా నాట్యం చేస్తారో, ఇవన్నీ పదివేల సంవత్సరాలకు పూర్వమే మనకు ఆనవాళ్ళగా వదిలిపోయిన ప్రదేశం ఇది. నిజానికి భారతదేశంలో ఒక అద్భుతమైన రాక్ షెల్టర్స్ యునెస్కో గుర్తించిన ఒక అద్భుతమైన ప్రపంచ వారసత్వ ప్రదేశం. నేను మనం ఇప్పుడు చదువుకుంటున్న భాషలు, ఆచార వ్యవహారాలు, విశ్వాసాలు ఇవన్నీ పుట్టక ముందే వేల సంవత్సరాల పూర్వము ఆది మానవులు పరిణామ క్రమంలో భాగంగా తమ జీవన పోరాటంలో ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నారో ఇవన్నీ తెలియజేసేందుకు వారు ఈ కఠినమైన శిలలనే వింధ్య పర్వతాలకు దక్షిణం దిక్కులో ఉన్న దక్షిణ కొసలో ఉన్న ఈ వింధ్య పర్వత శ్రేణుల యొక్క వాలు, కొండ వాలుల్నే కాన్వాస్గా ఉపయోగించి వారు ఈ అద్భుతమైన చిత్రాలను చిత్రాలను మనకు వారసత్వంగా అందించిపోయారు. ఇక్కడ వారి నాట్య రీతులు, వేటాడే పద్ధతులు, వారి కాలంలో ఉన్న జంతువులను, వీటన్నిటినీ వీరు అద్భుతంగా చిత్రించారు. ఇది ఈ భారతదేశ ప్రాచీన చరిత్రకు సంబంధించి అద్భుతమైన సజీవ సాక్ష్యాలు, మానవ పరిణామ చరిత్రకు సంబంధించి ఒక అద్భుతమైన చరి సజీవ సాక్ష్యాలు ఈ గుహ, ఈ గుహలు, ఈ రాక్ష ఈ రాతి గుహలు అనేవి ఒక అద్భుతమైన ఆధారాలుగా మనం చెప్పుకోవచ్చు. మనకు అచ్చరువు కలిగించే చరిత్రను బోధించే ఉపాధ్యాయులకు, ఇక్కడ వచ్చిన ప్రత్యక్షంగా పరిశీలన చేసిన వారికి అబ్బురపరిచే అతి ప్రాచీన చరిత్రకు ఆనవాళ్ళు, పురావస్తు ఆనవాళ్ళు ఈ గుహలు.
పదివేల సంవత్సరాల క్రితం ఆది మానవులు చిత్రించిన చిత్రాలు ఇవి. వారు ఏ విధంగా జంతువులను వేటాడారో, ఆ వేటాడేందుకు ఎటువంటి ఊహలు ఉపయోగించారో ఇవి నమ్మశక్యము కాని అద్భుతమైన ప్రాచీన కాలం నాటి చిత్రకళ ఇది. తమ ఊహల్ని దృశ్య రూపంలో కనిపించే విధంగా ఆదిమానవులు ఇక్కడ మనకు చిత్రించిపోయారు. ఇవి మన దేశంలో ఉన్న ఒక అపురూపమైన పురావస్తు సంపదకు నిలయము ఈ ప్రదేశము. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో భోపాల్ పట్టణానికి సమీపంలో గుహలున్నాయి. ఈ గుహలు వీటిని Bhimbetka Rock Shelters అంటారు. పదివేల లక్ష సంవత్సరాల నుండి పదివేల సంవత్సరాల కాలం, నేటికి లక్ష సంవత్సరాల నుండి పదివేల సంవత్సరాల పూర్వం వరకు ఇక్కడ మానవులు జీవించారు. అద్భుతమైన వారి జీవన విధానానికి సంబంధించిన గుర్తులను మనకు వదిలిపెట్టిపోయారు.
ఇందాక హార్స్ హార్స్ పైన ఒక బొమ్మ.
Where are you coming from? Where are you coming?
Rajgarh, Madhya Pradesh.
Madhya Pradesh, Rajkal, Rajkot, Rajghat.
Rajgarh district, Rajgarh district.
You are teacher?
మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి బింబెట్కా ఆదిమానవుల నివాసాలను సందర్శించేందుకు చాలామంది విద్యార్థులు వచ్చారు. Bhimbetka Rock Shelters వద్ద చిత్రించిన వివిధ జంతువుల యొక్క చిత్రాల గురించి యశోధర్ మత్పాల్ అనే పురాతత్వ శాస్త్రవేత్త విపులమైన పరిశోధన చేశారు. ఇక్కడ ఆదిమానవులు చిత్రించిన రాతి చిత్రాల మీద అడవి పంది, తోడేలు, హైనా, రైనోసెరస్, అనేక రకాల అడవి మృగాలు, జింకలు, దుప్పులు, కోతులు, ఎలుకలు, తాబేలు, చేపలు, అనేక రకాల పక్షులు ఇవన్నీ చిత్రించబడి ఉన్నాయి. ఈ ఆదివాసులు చిత్రించిన చిత్రాలలో గుంపుగా వేటాడే వేటగాళ్ళ సమూహాలు కూడా మనకు కనిపిస్తాయి. చరిత్ర కండని అతి సుదీర్ఘమైన మానవ జీవన చరిత్ర ఇక్కడ మనకు కనిపిస్తుంది. ప్రకృతి విపత్తుల నుండి రక్షణ కోసం, క్రూర మృగాల నుండి తమ ప్రాణాలను కాపాడుకునేందుకోసం, వాతావరణ పరిస్థితుల్లో వచ్చే మార్పుల నుండి తమను తాము రక్షించుకునేందుకు మానవుడు నిరంతరమైన సురక్షిత ఆవాస ప్రాంతాన్ని కోరుకుంటాడు. ఇటువంటి సురక్షితమైన ఆవాసం కోసం మానవులు చేసిన ప్రయత్నాలకు సంబంధించిన వేల సంవత్సరాల చారిత్రక ఆధారాలు మనకు ఇక్కడ కనిపిస్తాయి. ఈ Bhimbetka Rock Shelters మనకు వేల సంవత్సరాల కాలం నాటి ఈ ఆదిమానవుల నివాసాలను పరిశీలిస్తూ వాటిని మనం ప్రస్తుత ఆధునిక కాలం నాటి మానవ నివాసాలతో పోల్చి చూసినప్పుడు ఒక సురక్షితమైన సౌకర్యవంతమైన నివాసం కోసం మానవులు సాగించిన సుదీర్ఘ ప్రయాణం మనకు గుర్తుకు వస్తుంది.
బిల్డింగ్ మూడు అంతస్తుల బిల్డింగ్.
కొన్ని వేల సంవత్సరాల మానవ పరిణామ చరిత్రలో నేటి ఆధునిక మానవుడు అనేక అంతస్తులు కలిగిన ఆధునిక వసతులు కలిగిన భవనాలలో నివసిస్తున్నాడు. ఈ స్థిర నివాసానికి ఆరంభం ఇక్కడే మొదలైంది. ఎత్తైన కొండ వాలుల వెంబడి ఉన్న ఈ సహజ శిలాకృతులను ఆనాటి ఆదిమానవులు తమ స్థిర నివాస ప్రాంతాలుగా మార్చుకున్నారు. చరిత్ర పూర్వ యుగకాలం నాటి వేల సంవత్సరాల చరిత్రను ఈ Bhimbetka Rock Shelters మనకు గుర్తుకు తెస్తాయి. ఈ విశిష్టమైన పురావస్తు ప్రదేశాన్ని వీక్షించేందుకు దేశం నలుమూలల నుండి ప్రతిరోజు వందలాది మంది పర్యాటకులు ఈ ప్రదేశానికి వస్తుంటారు.
From West Bengal, I come to visit this beautiful place.
Yes.
I am coming from Andhra Pradesh.
Ah, yes.
I am a history, history teacher, especially to visit this place.
Okay, okay. Oh, okay, okay, okay.
I am coming from Andhra Pradesh today.
Okay, okay.
Very beautiful place. Uh, yes, thank you, thank you.
Excellent, excellent place.
You are very good.
వైవిధ్యమైన ఘనమైన సాంస్కృతిక చారిత్రక వైభవం కలిగిన దేశం మనది. పరిణామ క్రమంలో మానవ పురోగమనాన్ని తెలియజేసే అద్భుత ప్రదేశము ఈ Bhimbetka Rock Shelters. UNESCO గుర్తించిన ప్రపంచ వారసత్వ ప్రదేశం ఇది. మన దేశంలోని విశిష్టమైన యునెస్కో వారసత్వ ప్రదేశాలను సందర్శించే యాత్రల్లో భాగంగా మధ్యప్రదేశ్లోని ఈ Bhimbetka Rock Shelters చూశాను. చరిత్ర పూర్వకాలం నాటి మానవ పరిణామ క్రమాన్ని తెలియజేసే అద్భుత ప్రదేశం ఇది.